హాయ్ అండి, ఈరోజు మా అక్క వాళ్ళ గృహప్రవేశం ఫంక్షను. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe. మా చెల్లి, మా చెల్లి వాళ్ళ అమ్మాయి అండి, మా పాప, మా చెల్లి వాళ్ళ అబ్బాయి, మా వాడు చూసారుగా, తెలుసు కదా. ఇక వంటలన్నీ స్టార్ట్ అయినాయండి. ప్రజెంట్ అయితే ఉప్మా చేస్తున్నారు.
అది ఆడి పని
ఇంటికి దిష్టి తీశారండి, కొత్త ఇల్లు కదా. ఆ మూలం చూసారా, ఆవిడే ఇంటి ఓనర్ మా అక్క. ఈవిడేమో తోటికోడలు.
ఈ పక్క నుంచి వేసే, మళ్ళీ అటు కూడా వేసే మొత్తం ఏమోదో.
అంతా అక్కడ కాయమొచ్చిందమ్మా.
పసుపు కుంకుమ వేస్తున్నారండి గుమ్మ ముందు.
ఓయ్, ఇటే వేయాలి. ఎప్పుడు ఎటేసామో అటే.
మా అక్క ఇల్లు ఇది.
అక్క, ఈ మజ్జిగ ఎందుకు పెట్టారు?
ఆడుకోవడానికి.
చల్లదనానికా? ఓకే, చల్లదనానికి పెడతారేంటండి మజ్జిగ? చిలకొడుతుంది అక్క.
నీళ్ళు, బిందె నీళ్ళు పట్టారా? నీళ్ళు,
కొబ్బరికాయలు కొడుతున్నారండి.
సూర్యుని పగిలిపోతాయి అయ్యి. అదేమో ఇలా.
ముందు కొబ్బరికాయ కొడుతున్నారు.
లేదు లేదు.
అంతే పోద్ది, అదేమో. ఇప్పుడే రా. పెద్దమ్మ వెళ్ళిపోయింది కానీ నువ్వు లోన.
కుడికాలు ఎందుకు పెట్టాలండి?
కుడికాలు పెట్టి వెళ్తున్నారండి ఇద్దరు కూతురులు అక్కకి.
మీరు ముందు రెండు అడుగులు ఎదరికి.
లేదు, మీరు ముందుకు పడిపోతారు అనవసరంగా.
పడిపోయేది నా చేతిలోని.
జోక్స్ వేస్తున్నారండి మా వాళ్ళు అయితే బాగా. నేను వీడియో తీసి ఫొటోస్ తీసుకొచ్చానండి. నిండుకుండతో నీళ్ళను ఉప్పు మజ్జిగ తీసుకొస్తున్నారండి చల్లదనం కోసం. అక్కాళ్ళిద్దరు, చెల్లితను దేవుడి మూలన పెట్టారు.
పువ్వులు ఓ ఫోటో ఉంచి సత్యనారాయణ స్వామి ఉంటారుగా, పువ్వులు గోలు పెట్టండి ఫోటోలకి తెచ్చి.
లైట్ ఏమంటారా?
ఒకసారి అక్క వాళ్ళ ఇల్లు చూసేయండి. ఇదో బెడ్రూమ్ అండి.
ఏమి మర్చిపోయాను ఏంటి?
చేస్తున్నారు చేస్తున్నారు, ఉండండి, మర్చిపోలేదు.
వేసింది ఇంకా మొత్తం బొమ్మలు కాడ వేయించింది మొత్తం.
ఏం కిచెన్,
పసుపు ప్లేటు
ఇదేమో అక్క వాళ్ళ కిచెన్. ఇలా డిజైన్స్ చేయించుకున్నారు. ఇది వచ్చి హాల్ అండి. హాల్లో దేవుడి మూల వచ్చింది. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి.
గుమ్మాల కాడ
మా వాడు దాక్కుండా దొగుడు మళ్ళీ దాగుడు మూతలు ఆడుతున్నాడు. దేవుడి దగ్గర దీపం వెలిగిస్తున్నారండి. బొట్లో పెడుతున్నారు. పాలకర్ర అవి రెడీ చేస్తున్నారు అత్తయ్య గారు.
ఇదేం దేవుడికా ఈ పువ్వులు? అదే ఒక దగ్గర పెట్టు, అక్కడ మందిరం ఇంకా.
అవన్నీ దేవుడికే.
అవునా?
అక్క దేవుడు బొట్టు పెట్టరా?
అవును, అక్కడకా పెడతారు, పెట్టాలి. ఫోటోలు పెట్టుకుంటాం కదమ్మా మనం. పెట్టండి అదే ఆ మందిరం కాడకా ఇక్కడ ఇంట్లో పెడతారా?
అక్క నూనె పోసి దీపం వెలిగించరా దేవుని మూల?
ఏమైంది? 10 మూలు రాశారే.
అయితే ఆయన అక్కడికాయ అక్కడికాయ అదే అదే ఇక్కడ మన ఫోటోలు పెడతారు.
సత్యనారాయణ స్వామి ఫోటో మండపాన్ని పెట్టుకోకుండా అట్టు పెట్టండి. ఆ చేత్తో కొట్టడం.
పాలకర్రకి బొట్లు అవి పెడుతున్నారండి. పసుపు రాసి పాలకర్ర తీసుకొచ్చారు.
రాయమను.
అంటే కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఇవన్నీ మనం చేసుకోవాలంటండి. అంటే ఇవంతా ఇంటి శాంతికి మంచికని.
పెట్టావా?
ఇవన్నీ ఆ పక్క పెడతా సత్యనారాయణ స్వామికైనా ఇవన్నీ మొత్తం అంటున్నా. ఇక్కడ
అది కూడా దేవుడి మూలలో సెట్ చేస్తున్నారు పాలకర్ర కూడా.
వంటగది ఈ గదిలో పెట్టేస్తారు, వంటగదిలో ఇటే కదా చేస్తారు, అప్పుడు వెళ్ళిపోవచ్చు అన్నీ.
ఒక పక్క పూజ, ఇంకో పక్క వంటలు అయితే చాలా ముమ్మరంగా జరుగుతున్నాయండి.